శాసన మండలి కానీ అసెంబ్లీ కానీ నాకు తెలిసి ఈరోజు ఉదయం ప్రారంభమయ్యాయి తొమ్మిది గంటలకి. మరి ప్రశ్న లీక్ అయిందా లేకపోతే గత ప్రశ్నకి సమాధానమా తెలియదు కానీ కరేడులో రైతులకి ఎకరాకి ఇరవై లక్షలు ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. రైతుల అంగీకారం మేరకే ఈ భూసేకరణ జరుగుతుందని స్పష్టతనిచ్చింది అని ఈ దినం పత్రికలో ఉంది. ఇది ఎలా సాధ్యపడింది అంటే అసెంబ్లీ సమావేశాల రోజే ఇలా ఇవ్వడం ద్వారా, ఇది ఈ పేపర్ వార్త ఇవ్వడం ద్వారా ఎవరికి సాయం చేయాలనుకుంటున్నారు? రెవెన్యూ శాఖ సమాధానం ఇచ్చింది అని ఉంది. ఆ తమ్నైల్ పెడతా మీకు. ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ చూడండి, వెబ్ ఎడిషన్ ఈనాడులో. వెబ్ ఎడిషన్ అంటే వెబ్ ఎడిషన్ కాదు, ప్రింట్ ఎడిషన్. ఈ పేపర్ అంటాం కదా, ఈ పేపర్లో ఉందన్నమాట ఇది. ఇది ఎలా కుదిరింది అంటే ముందే శాసన మండలి ప్రారంభమైంది అనుకోవాలా మేము, లేదంటే గత శాసన మండలిలో అడిగిన ప్రశ్నకి ఏమన్నా సమాధానమా, లేదంటే ఇది ఫిల్లరా? అంటే గ్యాపులు ఉన్నప్పుడు ఏదో ఒక వార్తను తీసుకొచ్చి పెడతా ఉంటారు, అలా పెట్టారా? ఇండోసోలు, సోలార్ ప్లేట్లు, సోలార్ ఫలకలు ఏవో పెట్టడానికి ఇక్కడ ప్రభుత్వం ముందుకు వచ్చింది. దానికోసమనే నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ ఎకరాల సంఖ్య కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ. మూడు వందల ఇరవై ఆరు ఎకరాలకు ఆమోదం అట, నూట తొంభై ఆరు ఎకరాలకి ఏదో సి నోటిఫికేషన్ జారీ చేసాం. ఇక ఇట్లా ఏదో ఒక పది లైన్ల వార్త అది. ఎలా కుదిరింది? కరేడులో ఏ గ్రామంలో ఏ సభ పెట్టినా కూడా మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి తీర్మానాలు ఇచ్చారు. అలానే ఈ రైతులందరూ కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళేసి మాకు వద్దు ఇవి అని చెప్పేసి సంతకాలు కూడా చేసి అర్జీలు కూడా ఇస్తున్నారు. భూసేకరణ నోటిఫికేషన్ ఆపండి, మేము వచ్చి చూసిందాకా అని ఎస్టీ కమిషన్ కూడా చెప్పిందని మనం అప్పట్లో రిపోర్ట్ చేశాం కదా. ఎస్టీ కమిషన్ సభ్యులు ఇక్కడ నమోదైనటువంటి ముగ్గురు గిరిజన మహిళల మీద నమోదైన కేసుల విచారణ సందర్భంగా ఆయన ఎస్టీ కమిషన్ సభ్యుడు వచ్చి హైదరాబాద్ దిల్ కుషా గెస్ట్ హౌస్లో వారిని ఎంక్వైరీ చేసి ఆగ్రహం వ్యక్తం చేసి అది స్థానిక ఎస్పీ ఎందుకు రాలేదు, డిఎస్పీ ఎందుకు వచ్చాడని అడిగి కూడా అడిగాడని కూడా మనం చెప్పాం. మరి ఈ లోపు ఈ ప్రశ్న ఎవరు అడిగారు, సమాధానం ఎప్పుడు ఇచ్చారు, ఈ వార్త ఇప్పుడు ఎలా వచ్చింది? చాలా విచిత్రంగా ఉంటాయి అన్నమాట వీళ్ళ పోకళ్ళు కూడా. అంటే ముందే ప్రశ్న సమాధానం లీక్ అయిందా? శాసనసభ మండల సమావేశాలు పద్దెనిమిదవ తారీఖున ప్రారంభమైనాయి కాదా? ఒకవేళ నేనేమైనా తప్పులో ఉన్నానా? సెప్టెంబర్ పదిహేడవ తారీఖునే ఏమన్నా ప్రారంభమైనాయా? చెప్పగలరు, కళ్ళు తెరిపించగలరు. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి కనుక సమావేశాలు ప్రారంభమైనట్టయితే ఈ ప్రశ్న ఎవరు వేశారు, సమాధానం ఎప్పుడు ఇచ్చారు? మీకు డౌట్ రావాలి కదా చదివిన తర్వాత. ఇరవై లక్షలు అంటే ఏంటి, మభ్య పెట్టబోతున్నారా? మేము ఇరవై లక్షలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, మీకేం కావాలంటే అది మేము ఇవ్వటానికి రెడీగా ఉన్నాము అనే ఒక సంకేతం ఏమైనా ఇవ్వబోతున్నారా?
మీరు ఎంత డబ్బు ఇచ్చినా సరే మేము ఇచ్చేది లేదు భూములు అని రైతులు అంటున్నారని చాలాసార్లు చూసాం కదా మనం. మరి ఇరవై లక్షల మాట ఎందుకు వస్తుంది? What's going there? Something fishy అంటే ఇదే కదా. మనం అన్యాపదేశంగా చాలాసార్లు చెప్పాం కదా, రైతుల్లో చాలామందికి అవసరాలు ఉండొచ్చు, ఈ వ్యవసాయం మా వల్ల కాదు, మేము చేయము అనేవాళ్ళు ఇష్టపడవచ్చు కూడా ఇవ్వటానికి అని. అట్ the same time వద్దు అనేవాడి అర ఎకరమైనా తీసుకోవడానికి వీల్లేదు అని. మీరు భూసేకరణ నోటిఫికేషన్ ఇచ్చినంత మాత్రాన వీళ్ళు కోర్టులకు వెళ్లకుండా ఏమి ఉండరు. ఎవడి భూమి వాడిది, దాని మీద దున్నేవాడిదే భూమే కాదు, అసలు వాడిది కాకుండా పోతే హక్కు. నోటిఫికేషన్ ఇచ్చినంత మాత్రాన రైతుల అభీష్టానికి వ్యతిరేకంగా లాక్కోలేరు. రైతులు ఇష్టపడితే ఓకే, దాని గురించి ఇక ప్రశ్నే ఉండదు. కానీ సెక్షన్ థర్టీలు ఇవన్నీ అమలు చేస్తున్న క్రమంలో ఈ వార్త ఎలా వచ్చింది? నిజమేనా? లేదంటే ఈరోజు అడగబోయే ప్రశ్నకి, లేదు ఆల్రెడీ అడిగేసిన ప్రశ్నకి సమాధానం కూడా రెడీ అయిపోయిందా? ఇది ఆలోచించండి.